Hi అండి, welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంత రుచికరమైన సగ్గుబియ్యం ఇంకా పెసరపప్పు బెల్లం పాయసంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా డ్రై ఫ్రూట్స్ పేస్ట్తో కలిపి మనము ఈ పాయసంని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు కేవలం ఐదు నిమిషాల్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచి అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకుంటున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోండి. పెసరపప్పు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. మరి ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా సగ్గుబియ్యంని వేసుకొని, ఏ కప్పుతో అయితే పెసరపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతోనే సగ్గుబియ్యం కూడా కొలుచుకొని రెండుసార్లు బాగా వాష్ చేసేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ కుక్కర్ని తీసుకుని అందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోండి. ఈ పెసరపప్పును కూడా రెండుసార్లు బాగా వాష్ చేసి తీసుకోండి. ఇందాక కడిగి ఉంచుకున్న సగ్గుబియ్యంని ఇందులోకి వేసుకోండి. ఇక్కడ మనము సగ్గుబియ్యంని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇలాగే డైరెక్ట్గా కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్గా కూడా యూస్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి రెండు కప్పుల దాకా నీళ్ళను వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ని పెట్టేసి స్టవ్ మీద ఉంచి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూడు విజిల్స్ వేపించండి. మూడు విజిల్స్ వచ్చే లోపల మరొక పక్కన మనము బెల్లాన్ని కరిగించుకుందామండి. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతోనే బెల్లాన్ని కూడా కొలుచుకోండి. ఇందులోకి రెండు కప్పుల బెల్లంకి ఒక కప్పు దాకా నీళ్ళను వేసుకొని స్టవ్ మీద ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కూడా మరలించుకోవాలండి. బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలండి. అంతవరకు కూడా స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం మొత్తం కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కరిగించండి. ఇలా మరొక పక్కన బెల్లం కరిగే లోపల ఇక్కడ కుక్కర్ వచ్చేసి మూడు విజిల్స్ వచ్చేస్తున్నాయండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకున్నానండి. నెక్స్ట్ మరొక పక్కన మనం బెల్లాన్ని ఉడికించుకుంటున్నాం కదండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జారును తీసుకుని అందులోకి రెండు ఇలాచి అలాగే ఆరేడు దాకా కాజుని వేసుకోండి. కాజు వచ్చేసి మీ క్వాంటిటీ ఎంత కావాలనుకుంటారో అంత అయితే వేసుకోవచ్చు. అలాగే ఆరేడు దాకా బాదంని కూడా వేసుకోండి. వీటిని కూడా మీ పాయసం క్వాంటిటీని అలాగే మీకు ఎన్ని కావాలో మీ క్వాంటిటీని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులోకి గుప్పెడంతా ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పాలను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. కాకపోతే మెత్తగా అవ్వడం కోసము నేను ముందుగానే ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పాలను వేసుకోండి. ఇలా పాలను వేసుకొని మరొకసారి మెత్తగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. అలా అయితే చాలా మెత్తగా పేస్ట్లా అవుతుందండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకుని అందులోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి.
నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పును వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా బ్లాక్ కిస్మిస్ని కూడా వేసుకోండి. అలాగే నార్మల్ కిస్మిస్ని కూడా వేసుకోండి. బ్లాక్ కిస్మిస్ అనేవి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మీరు ఇందులోకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా కట్ చేసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా పప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునే డ్రై ఫ్రూట్స్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక సగ్గుబియ్యం పెసరపప్పును ఉడికించుకున్నాం కదండి, ఆ కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, అన్నీ కూడా బాగా మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికాయి కదండి. ఇలా కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది కదండి. ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇందాక మనము కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి వేసుకోండి. ఇలా బెల్లం సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని మొత్తం కూడా ఇందులోకి వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా పాలను వేసి ఒకసారి ఇలా గలగట్టేసి ఇందులోకి వేసుకోండి. ఈ పేస్ట్ మొత్తం కూడా పెసరపప్పులో కలిసేటట్టు ఇలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చిన్న ఉప్పు రాయను వేసుకోండి. సాల్ట్ లేదా మీరు చిటికెడంతా నార్మల్ సాల్ట్, నైస్ సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. సాల్ట్ని వేసుకోవడం వల్ల స్వీట్లో మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన saggubiyyam పెసరపప్పు బెల్లం పాయసము రెడీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.